Boss biggest reality show. ఇక ఈ సీజన్లో ఎంటర్టైన్మెంట్కి హద్దే లేదని నాగార్జున గారు ఏమైతే చెప్పారో దానికి చిత్ర విచిత్రమైన సంఘటనలు, ఊహకందని మలుపులు, మొత్తంగా సరికొత్త కంటెస్టెంట్స్తో సాగుతుంది Bigg Boss. Bigg Boss season eight అందరినీ ఎంతగానో ఆకట్టుకుంటుంది. ఇక ఈ సీజన్లో వీకెండ్ అయితే వచ్చేసింది. ఇక నాగార్జున గారు తన హోస్టింగ్తో ఎలా మెప్పించారు అంటూ ఎదురు చూస్తూ ఉన్నారు అభిమానులు. ఆ ఎదురు చూపులకు తెరతీస్తూ హోస్ట్ నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చి తన హోస్టింగ్తో అందరినీ అలరించారు. ఇక హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ అందరితో మాట్లాడుతూ యశ్విని దగ్గరికి వెళ్ళారు. ఏంటమ్మా యశ్విని, నీ బాధ ఏంటి అసలు చెప్పు. మొన్న నామినేషన్లో ఎందుకు ఆ గోల? అసలు నువ్వు నామినేషన్లో వాదిస్తున్నావో తెలియదు, నీ మీద ఉన్న ప్రేమను బయట పెడుతున్నావో ఎవరికి అర్థం కావడం లేదు. అసలు ఎందుకు వచ్చావమ్మా నువ్వు ఈ హౌస్కి? అసలు నువ్వు బిగ్ బాస్ హౌస్కి ఆటాడడానికి వచ్చావా, నిఖిల్తో ప్రేమాయణం నడపడానికి వచ్చావా? అసలు ఇలాంటివన్నీ బిగ్ బాస్ హౌస్లో నడవవని నీకు తెలియదా అంటూ ఒక్కసారిగా ఫైర్ అవుతారు. నువ్వు నిఖిల్తోని నామినేషన్లో పెట్టుకునే ఆర్గ్యుమెంట్ అయితే ఏమాత్రం కూడా బాగోలేదు. దాని తర్వాత సోనియా వచ్చి నామినేషన్ చేస్తూ ఉంటే నువ్వు చేసిన రచ్చ అంతా ఇంత కాదమ్మా, అసలు నువ్వు బిగ్ బాస్ హౌస్కి ఎందుకు వచ్చావో నీకే తెలియడం లేదు అంటూ బిహేవియర్ అంటావా ఎవరికి ఏమాత్రం నచ్చలేదు. ఇంకా నిన్ను అభిమానులే కాపాడాలి, నీ ఓట్స్ ప్రకారం అయితే నిన్ను ఎలిమినేషన్ చేస్తారా హౌస్లో ఉంచుతారా వీళ్ళకే తెలియాలి అంటూ చెప్పుకొచ్చేశారు.